ఒక జల ప్రళయం విజయవాడను అతలాకుతలం చేసేసింది. బెజవాడకు భారీ నష్టం తెచ్చిపెట్టింది. ఈ కష్టాన్ని పూడ్చడం ఇప్పట్లో సాధ్యమయ్యే పనేనా? బెజవాడ మళ్ళీ పూర్వస్థితికి రావడానికి ఎన్నాళ్ళు టైం పడుతుంది? దాదాపుగా పాతిక లక్షలకు పైగా జనాభా ఉంటారు విజయవాడలో. ఒక ఎనభై శాతం అయితే ఈ వరద బారినైతే పడ్డారు. ఒక్కొక్క కుటుంబం సగటున యావరేజ్గా చూసుకున్న, అంటే వాళ్ళు పోగొట్టుకున్న డాక్యుమెంట్స్ కానీ, లేదంటే వెహికల్స్ కానీ, ఫోర్ వీలర్స్ కానీ, టూ వీలర్స్ కానీ, బట్టలు కానీ, ఏది చూసుకున్నా ఇంచుమించు పది నుంచి పదిహేను లక్షల ఆస్తి నష్టం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇక ప్రాణ నష్టం అంటారా, ఒక పంతొమ్మిది నుంచి ఇరవై మంది చనిపోయినా పోయిన వాళ్ళని తిరిగి తీసుకురాలేం. ఆ విషాదం నుంచి కూడా వాళ్ళని బయటికి తీసుకురావడం ఇప్పట్లో చాలా కష్టం. ప్రభుత్వం ఒకవేళ సహాయం చేసినా అదేదో నామమాత్రంగా ఉంటుంది కానీ వీళ్ళకి పూర్తిగా గట్టును పడేసేలాగైతే ఉండదు. ఏంటి ఈ దుస్థితి నుంచి, ఈ పరిస్థితి నుంచి బయటికి రావడం అంత సాధ్యమేనా? బెజవాడకు ఒక భారీ నష్టం పూడ్చడం కష్టమైనా అది సాధ్యతరం చేసే విషయంలో ఒకవేళ ప్రభుత్వం ఏమన్నా చొరవ చూపిస్తుందా, అది అసలు అవుతుందా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, దాదాపుగా లెక్కేసుకుంటే ఒక్కొక్కింటికి అంటే కొన్ని కొన్ని అంటే మరీ ఊరు లోపలంటే చెప్పలేం కానీ ఒక పది నుంచి పదిహేను లక్షల వరకు ఆస్తి నష్టం సంభవించే అవకాశం ఉంటుంది అనేది. ఎందుకంటే బెజవాడ మీద మీకు పూర్తి అవగాహన ఉంది కాబట్టి ఒక ఎయిటీ పర్సెంట్ అయినా ఈ వరద ఎఫెక్ట్ బారిన పడి ఉంటారు అనుకోవచ్చు.
అంటే విజయవాడ మామూలుగా నగర జనాభా వచ్చేటికి పది నుంచి పన్నెండు లక్షలు ఉంటారు. చుట్టూతా కలిపితే ఇప్పుడు పల్లెలు ఇవన్నీ కలిపితే మీరు చెప్పినటువంటి సంఖ్య అవుతుంది.
పాతి లక్షల దాకా ఉండొచ్చు.
ఈ ఎందుకంటే ఆ పక్కన ఉన్నటువంటి అంబాపురము, మైలవరము, ఎందుకంటే ఇప్పుడు ఈ వరద ప్రవాహ ప్రాంతం అంతా కలపాలి, గొల్లపూడి గొల్లపూడి ఇవన్నీ కూడా కలిపి ఉట్టి విజయవాడ కార్పొరేషన్ పరిధి అయితే ఇది.
ఇంకా సరౌండింగ్స్ అంతా కలప, అదే అంటున్నాను నేను.
ఈ సింగనగరు, గోదావరి కండ్రిక, ఆ తర్వాత జ పి అదే ఆంధ్రప్రభ కాలనీ, జర్నలిస్ట్ కాలనీ, తర్వాత గుడా కాలనీ, ఇవన్నీ లెక్కలేసుకుంటే ఎక్కువ వచ్చింది.
అంటే ఇప్పుడు ఇప్పుడు ఎక్కువ ఎఫెక్ట్ అయింది అక్కడేగా.
మొత్తం నీళ్లు నిలబడిపోయింది ఈ నాలుగు రోజుల నుంచి కూడా. ఇది అక్కడే రెండున్నర లక్షలు ఇళ్ళు ఉన్నాయి, రెండు లక్షల డెబ్బై వేలు దాకా ఇళ్ళు ఉన్నాయి, పూర్తిగా మునిగిపోయినాయి.
అవును, అంటే పూర్తిగా మునిగిపోయినాయి.
ఫస్ట్ ఫ్లోర్ వరకు వచ్చేసినాయి.
అదే ఇంకా ఫస్ట్ ఫ్లోర్ మునిగడం అంటే పూర్తిగా మునిగిపోవడం.
ఇందులో ఈ ఈటిట్లలో ఉన్న లెక్క ఏంటంటే ఒక లక్షన్నర రెండు లక్షల దాకా, లక్షన్నర దాకా సింగిల్ బెడ్రూమ్ హౌసెస్. అవి ఏవి అప్పట్లో కార్పొరేషన్ ఇచ్చిన ఇళ్ళు, అవి స్ట్రాంగ్గా ఉండవు, బలహీనంగా ఉంటాయి.
అదే అదే
అంటే నా ఏమంటారు ఒంటిరాయి ఇళ్ళు లాంటివి.
అంటే సిమెంట్ కట్టడాలే.
సిమెంట్ కట్టడాలే, ఒంటిరాయికి ఎక్కువ, నార్మల్ రాయికి తక్కువ.
అదే
అది సింగిల్ ఫ్లోరు, ఆ కనీసం మెట్లు కూడా ఉండవు దానికి.
కానీ అన్ని సింగిల్ ఫ్లోర్లే ఉంటాయి. ఆహా, అదే చిన్నవి.
అది అరవై రెండు గజాల బిట్లు, చిన్నవి అనమాట. వాటిట్లలో మెట్లు కూడా ఉండదు, జస్ట్ ఒక సీలింగ్ వేసి ఉంటుంది, ఒక గది, ఒక హాలు, వంటగది, దాంట్లో ఉండేటటువంటి సిస్టమ్.
అంతే.
మొదట్లో ఫస్ట్లో అయితే నూట ఇరవై గజాలు ఇచ్చేవాళ్ళు రా ఇది అటల్ బిహారీ వాజ్పేయి ప్రధానమంత్రి ఉన్నప్పుడు వాంబే కాలనీకి. ఆ తర్వాత అది సగానికి కుదించి అరవై రెండు అరవై ఐదు గజాలు, అరవై గజాలు అరవై గజాలు చేశారు. అరవై రెండు గజాలు అరవై రెండు రెండు బిట్ల కింద ఒకే ఇంటి రెండు ఇళ్ల కింద ఇవ్వడం ప్రారంభించారు.
రెండు బిట్ల కింద చేశారు.
కట్టినే ఇచ్చారు.
అవి ఆ రోజుల్లో ఎవరు కమ్యూనిస్టులు ఇక్కడ ప్రభుత్వం ఇప్పుడు మున్సిపాలిటీ కార్పొరేషను.
హ్మ్. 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 అవును. అవును.
ఆ తర్వాత అక్కడ పైనేమో చ- చంద్రబాబు గారు ఉన్నారు, అటు పక్కన వాజ్పేయి గారు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ టైంలో కట్టినాయి.
హ్మ్.
ఇప్పుడు అవి చాలా వరకు డ్యామేజ్ అయిపోయినాయి.
హుహు.
ఒకటి ఈ వాటర్ ఇంపాక్ట్కి.
హ్మ్. అవును.
ఇవాళ వీటిట్లలో సాధారణంగా ఇవాళ పేదవాళ్ళ కింద రికార్డులో ఉన్నటువంటి వాళ్ళకి కూడా టీవీ ఉంది, ఫ్రిడ్జ్ ఉంది, కూలర్ కానీ ఉంటుంది, కొందరు ఏసీలు కూడా ఉంటుంది.
అవును. ఫ్రిడ్జ్ ఉంటది. హ్మ్. కొంతమంది ఏసీ కూడా ఏయించుకున్నారు. హ్మ్.
ఏసీ అంటే పైకి ఉంటుంది కాబట్టి, కానీ ఇప్పుడు ఈ స్థాయిలో ఇళ్ళకి అవి కూడా మునిగిపోతాయి మొత్తం.
హ్మ్. ఉండదా? మునిగి ఆ! మునిగిపోతాయి ఖచ్చితంగా. హ్మ్.
అవి సామాగ్రి ఉన్నాయి ఉన్నట్టు కట్టుబట్టలతో వచ్చేసారు.
హ్మ్. హ్మ్. ప్రతి ఇంటికి ఎలాగో టూ వీలర్ అయినా ఉంటదిగా మినిమమ్ పోనీ ఫోర్ వీలర్ కాకపోయినా.
టూ వీలర్ అయినా ఉంటుంది.
హ్మ్.
అవన్నీ కలిపితే ఒక సామాన్య పేదల కుటుంబంలో లక్ష నుంచి ఐదు లక్షల లాస్ ఉంటుంది.
ఈజీగా ఉంటది. అవును. హ్మ్.
లక్ష నుంచి ఐదు లక్షలు. ఇల్లు కూడా చివికిపోయిందంటే పదిహేను ఇరవై లక్షలు లాస్ వేసుకో,
హ్మ్. హ్మ్. ఒక పది ల హ్మ్. ఇప్పుడు ఎంత చిన్న ఇల్లు కట్టాలన్నా మినిమమ్ పది లక్షలు అవుతది స్థలం మందైతే.
పది లక్షలు అవుతుంది.
హ్మ్.
కాబట్టి అదొక సమస్య.
అవును.
మధ్యతరగతికి ఇంకా భారీ లాస్,
హ్మ్.
మామూలు లాస్ కాదు.
హ్మ్.
ఆ ఇల్లు మధ్యతరగతిది స్ట్రాంగ్గా ఇల్లు ఉంటే ఓకే, లేదంటే ఇప్పుడు ఇది నాలుగైదు రోజులు నానింది కాబట్టి వాటి నాణ్యత ఏంటో తేల్చాలి.
హ్మ్. అంటే ఇందులో వాల్యుబుల్ ఏంటంటే ఆ ఇంటికి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా నేను రెండు మూడు బైట్స్ చూసా. అవి కూడా తడిచి ముద్దయిపోయి ఆ పైన పూర్వకాలంలో ఇంకు పెన్‌తో రాసినవన్నీ కూడా చెరిగిపోయినాయి పాపం చాలా వరకు.
అవును, చిరిగిపోతాయి. ఇప్పుడు అది పెద్ద సమస్య
ఇప్పుడు మళ్ళీ దాని నకళ్ళు వస్తాయా లేదనేది డౌటు. ఇప్పుడు ఏంటో ఆన్‌లైన్ అయింది కానీ అప్పుడు లేదు. అది ఒక రకంగా చాలా భారీ లాస్ అది నష్టం.
చాలా. అసలు ఎన్ని ఇవాళ చూస్తే ఓ రకంగా చెప్పాలంటే ముందు బతికామని సంతోషపడాలో భవిష్యత్తు ఏంటో అర్థం కావట్లేదు.
ఆస్తి. అవును.
వాళ్ళు చూడండి, జీవితకాలం సంపాదించుకున్నదంతా కొట్టుకుపోయింది.
హ్మ్. అవును. హ్మ్.
జీవితకాలం సంపాదించిందంతా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాకే టెన్షన్ ఏంటంటే, ఇప్పుడు అదే ఏరియా ఇల్లు ఎప్పుడో దాదాపుగా మన చిన్నప్పటి నుంచి కష్టపడితే కష్టపడితే ఉద్యోగాలు చేస్తే కొనుక్కున్న ఇల్లు ఇప్పుడు అది కాస్త చివికిపోయింది అంతే.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఒక రకంగా you are one of the victim దీంట్లో.
ఇప్పుడు అది ఆ ఇల్లు అసలే మొన్ననే ఈ సిమెంట్ రోడ్డు వేశారు.
అంతే. హ్మ్.
అంతకుముందు మేము ఇల్లు కొనుక్కున్నప్పుడు అది కొన్నది ఇల్లు, మేము కొన్నప్పుడు అది డౌన్లో అది పైకి ఉంటుంది, ఐదు అడుగుల ఎత్తుకుంది.
హ్మ్. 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 అవును. అవును.
అదే ఎక్కువ అనుకున్నాం మేము, అంటే ఆరు మెట్లు ఉండేవి మా కిందకి, అంత ఎత్తులో ఉన్నాం అనుకున్నాం, పై బాగా కట్టాడు అనుకున్నాం.
హ్మ్. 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 అవును.
మా చుట్టుపక్కల వాళ్ళు
హ్మ్. మీకన్నా హైట్ కట్టుకున్నారా?
ఇంకో ఇంకో నాలుగు అడుగులు ఎక్కువ కట్టుకున్నారు, పది అడుగులు అనుకున్నాం.
అంతే. అవును. హ్మ్.
సరే వాళ్ళతో పోల్చుకుంటే మనది డౌన్లో ఉందిలే అనుకున్నాం.
హ్మ్.
ఈలోపు తారు రోడ్డు వేసినప్పుడు రోడ్డు కరెక్ట్గా సమంగా ఉండేది మాది, వాళ్ళది పైకి ఉండేవి, మాది సమంగా రోడ్డుకు ఆనుకున్నాం.
సమంగా. హ్మ్. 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 హ్మ్.
మొన్న ఈ మధ్యన jagan దిగిపోయే ముందు సిమెంట్ రోడ్లు వేశారు అన్ని మా ఏరియా ఇంటి ఏరియాలో.
హ్మ్. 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 హ్మ్.
ఆ సిమెంట్ రోడ్డుకి మాది రెండు అడుగులు కిందకి దిగింది,
హ్మ్. ఎందుకంటే సిమెంట్ రోడ్డు ఒక ఈజీగా ఒక ఫైవ్ ఇంచెస్ పెరుగుతది.
పెరిగింది.
హ్మ్.
అదే అనుకున్నాం.
హ్మ్.
ఇప్పుడు ఈ దెబ్బతో అసలు అంటే మాకేమైపోయింది, అవన్నీ ఈ ఇళ్ళు అప్పట్లో ఉడా వాళ్ళు కట్టిన అమ్మిన ఫ్లాట్లు ఫ్లాట్లు స్థలాలుగా వంద గజాల పెట్లు, దాన్ని ఈ బిల్డర్లు కొని కట్టించింది.
హ్మ్. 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 అదే. అదే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మాదైనా అట్లా కొనుక్కున్నదే.
హ్మ్.
అయితే వీటిట్లో ఏమైపోయింది, అక్కడొకటి అక్కడొకటి కట్టడం వల్ల మాకు అటు ఇటు రెండు ఖాళీ స్థలం.
హ్మ్.
హ్మ్.
అందులో నీళ్లు నిలబడితే నిలబడటం వలన ఇది చివికిపోతుంది.
అది. అవును. హ్మ్.
ఇది ఒక పెద్ద సమస్య.
అవును. హ్మ్.
రెండవ బాధ ఏంటంటే ఇప్పుడు దాంట్లో ఉన్న ఓన్లీ కట్టుబట్టలు పరుగులు పెట్టుకుంటూ వెళ్ళారు ఎదురుగుండా డాబా మీద, అంతే.
ఇంకా ప్రాణాలు చేత్తో పట్టుకొని. ముందు బతికితే చాలు కదా!
ఒకే ఒక్క మంచినీళ్ళ బాటిలు, ఒక్క బాటిలు, ఒక గిన్నె, ఒకళ్ళేమో పోయి గ్యాస్ పొయ్యాను, ఒకళ్ళేమో గ్యాస్ బండ పుచ్చుకుని పరిగెత్తుకెళ్ళారు ఇంట్లో వాళ్ళు ఎదురుగుండా డాబా మీదకి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అది కూడా అక్కడ రెండో అంతస్తులో ఒకళ్ళకి ఖాళీ ఉంది, అది కూడా వాళ్ళు అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నది, గబక్కన దాంట్లో ఉండమన్నారు, అక్కడికి వెళ్ళి ఉన్నారు వీళ్ళు.
హ్మ్. హ్మ్. హుహు. అదే. హ్మ్.
అంటే అక్కడ సమస్య ఏంటి, ఇప్పుడు ఇంకేమీ లేవు.
హ్మ్.
ఇవాళకి ఇవాళ ఆ బట్టలు, ఈ సామాన్లు ఇవన్నీ లెక్కేసుకుంటే ఫ్రిడ్జ్, డబుల్ కాట్ బెడ్ ఇవన్నీ చూసుకుంటే ఎట్లా లేదన్నా పది లక్షల రూపాయలు అయిపోయాయి, అన్నీ సర్వనాశనం అయిపోయినాయి.
హ్మ్. హ్మ్. ఈజీగా ఉంటది. అవును. హ్మ్. హ్మ్.
ఇంటిని లెక్కేస్తే ఇరవై ఎనిమిది లక్షలు పెట్టి ఇరవై ఏడున్నర లక్షలు పెట్టి అప్పట్లో కొన్నది, మొత్తం ఏ ఇంత లాసు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏం చేయాలి నేను, మళ్ళీ ఇది సంపాదించాలంటే ఎన్నేళ్ళు పడుతుంది
ఎన్నేళ్ళు పడ కష్టపడాలి. అందులోకి అప్పుడు లోన్ మీద కొని ఎన్ని సంవత్సరాలు లోన్ కట్టుంటారో మీరు.
అసలు? ఇంకా ఈ ఈ అది ఇక అసలు జీవితంలో సాధ్యమవుతుందా?
హ్మ్. ఈఎంఐలు. హ్మ్.
స్థలం చూసుకుని సంతోషపడాలా, లేకపోతే దాంట్లో ఏమైనా చేసుకోవాలన్నా ఏం చేయాలనేది అర్థం కాదు.
హ్మ్. అదే గదా! హ్మ్.
ఇట్లాంటి వాళ్ళు ఎంతమంది ఉంటారు? ఇప్పుడు ఇదేంటి, మనం దినదినగండం నూరేళ్ల ఆయుష్ లాంటి బ్రతుకులు, కష్టార్జితం మీద బ్రతికేవాళ్ళం.
అంతే. అవును. అవును. హ్మ్. అవును. హ్మ్.
కష్టార్జితం మీద బ్రతికేటటువంటి నాకు ఆ కష్టార్జితంతో సంపాదించుకున్నటువంటిది అది కాస్త ఇవాళ మొత్తం నడి రోడ్డు మీద నిలబడితే ఏంటి పరిస్థితి?
హ్మ్. అవును. హ్మ్. ఒక రకంగా ఈ వరదలు విజయవాడ వాసుల జీవితాన్ని మొత్తం ఒక్క రోజులో మార్చే మార్చేసినియి.
అతలాకుతలం చేసేసినాయి, అతలాకుతలం చేసేసినాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనుషులు ఒకటి నిన్నటిదాకా భయం ఏంటి, అందులో చిక్కుకుపోయిన వాళ్ళని ఎలా తీసుకురావాలి.
అవును.
ఇప్పుడు అక్కడ వాళ్ళు సరే ఆకలికి అలమటించారు, తిప్పలు పడ్డారు, మంచినీళ్ళు చెంచాతో తాగుతూ కూర్చున్నారు.
హ్మ్. హ్మ్. అయిపోతాయేమో అని.
ఏది బాగా మరి ఇంకా చుట్టూ నీళ్ళు ఉంటాయి, తాగలేము.
మళ్ళీ దొరకవు కదా! అయిపోతే. హ్మ్. హ్మ్. అవును.
అలాంటి స్టేజిలో నిజంగా వాళ్ళని చూస్తుంటే ఇంకా షాక్ నుంచి కోలుకోలేదు. ఎప్పుడు అలవాటుగా లేదు కదా.
హ్మ్. ఆ! ఎప్పుడు లేనిది.
మనం ఏమన్నా ఏ కృష్ణానది లోపల ఉంటుంటే నీళ్ళు వస్తుంటాయి మనకి మామూలు అనుకోవచ్చు.
ఆ! అది. అందులోకి అంత నీరుని ఒకేసారి చూడడం అంటే ఎవరికైనా భయమేస్తది.
పరుగులు పెట్టుకుంటూ ప్రాణభయంతో పరిగెత్తాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఇంట్లో తీస్తున్నారంటే దన్ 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 వచ్చేసినాయి అంట వాటరు, ఇక తోసేస్తుందంట గోడకి, దన్మని పరిగెత్తుకుంటూ వచ్చి వెళ్ళాడు, అది మొత్తం అట్లా అయిపోయింది.
పరు ఆ! అవును. హ్మ్. ఒక్కసారిగా. ప్రవాహం. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎప్పుడు పంతొమ్మిదో పద్దెనిమిదో ఏడు నుంచి నేను సంపాదించడం ప్రారంభిస్తే రూపాయి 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 దాస్తే వచ్చిన ఇల్లు ఇవాళ ఎందుకు పనికిరాదు.
హ్మ్. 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 హ్మ్.
సామాగ్రి ఒక్కొక్కటి కొనాలంటే నానా తిప్పలు, చాలా పెద్ద చర్చ చేసుకునేవాళ్ళం. ఒక మంచం కొనాలంటే ఎంత అవుతుంది, ఎన్ని రోజులు దాచిపెట్టాలి, లేదా ఈఎంఐ తీసుకుంటే ఎట్లాగా, ఆ టైంలో మనం ఏ సినిమాలు ఆపుకోవాలా, లేకపోతే ఏది ఆపుకోవాలి, బట్టలు కొత్త బట్టలు కొనుక్కోకుండా ఆపుకోవాలా, ఇట్లాగా లెక్కలేసుకుని కొనుక్కున్న సామాను ప్రతిదీ.
హ్మ్. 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 ఈఎంఐలు ఎన్ని కట్టాలి? హ్మ్. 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 అవును. హ్మ్.
ప్రతిదీ అట్లా లెక్కలేసుకుని కొనుక్కున్నదే. ఒక టేబుల్, డైనింగ్ టేబుల్ కొనుక్కున్నా, లేకపోతే ఒక్కోటి ఒక ఆ ఏడాదికి ఒక వస్తువు చొప్పున పోగేసుకున్నాం, ఏడాదికి ఒక వస్తువు చొప్పున.
హ్మ్. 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 అవును. హ్మ్.
అది కూడా ఎప్పుడు టీవీ నైన్లోకి వచ్చిన తర్వాత, శాలరీ హైక్స్ వచ్చిన తర్వాత వాళ్ళు ఏడాదికి ఒకసారి బోనస్ ఇస్తారు. ఆ బోనస్ అనే కంటే బోనస్ కాదు అది, మనకి ఏప్రిల్లో ఇది వస్తుంది కదా, ఏప్రిల్ నుంచి అంటే సెప్టెంబర్లో వీళ్ళు జీతం పెంచేవాళ్ళు, ఏప్రిల్ నుంచి లెక్క కట్టి April, May, June, July, August, సెప్టెంబర్ది ఆ పెరిగిన జీతం డబ్బులు ఇచ్చేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
అది ఒక లంసమ్ అమౌంట్.
హ్మ్.
దానివలన అప్పట్లో ఒక్కొక్క వస్తువు డైనింగ్ టేబుల్ అని ఒకసారి, అప్పుడు ఎంత జీతం పది పదిహేను వేలు పన్నెండు పదివేల నుంచి బిగిన్ చేసాం, హైయెస్ట్ పాతిక వేలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ దాంతో కలిపితే ఒక పదివేలు పదిహేను వేలు వచ్చినప్పుడు ఒక ఏడాది టీవీ కొనుక్కుంటే, కలర్ టీవీ కొనుక్కుంటే, ఒక ఏడాది డైనింగ్ టేబుల్ కొనుక్కుంటే ఇట్లాగా.
హ్మ్.
ఆ తర్వాత జెమినీకి వెళ్ళినప్పుడు ఏడాదికి ఒకసారి బోనస్ రెండు సార్లు వచ్చేది, పెర్ఫార్మెన్స్ బోనస్ లక్ష లక్షన్నర దాకా వచ్చేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు కొంచెం పెద్ద వెరైటీలు కొనుక్కున్నాం, డబుల్ కాట్ బెడ్ అట్లాంటివి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటి ఇప్పుడు కొలాప్స్.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఇవన్నీ మళ్ళీ సంపాదించాలంటే అసలు ఎట్లా సాధ్యమని ఇప్పుడు ఎన్నేళ్ళు, ఇరవై ఏళ్ళు ఇప్పుడు వచ్చేటప్పటికి ఎంత అయిపోయింది, ఓ పాతిక ముప్పై ఏళ్ల నుంచి కొన్నాయి.
అంతే. అవును. హ్మ్.
మళ్ళీ ఇప్పుడు పాతిక ముప్పై ఏళ్ళు ఏడ సంపాదించాలా? ఇవాళ ఉన్న పరిస్థితులు అసలు ఆ సంపాదన ఎక్కడ ఉంది?
హ్మ్.
పోయింది జర్నలిజం ఫీల్డ్కి జీతాలే లేని దిక్కుమాల పరిస్థితిలో ఉంది.
సాధారణంగా ఇలాంటి వరదలొచ్చినప్పుడు అంటే ఆహ్, తుఫాన్లొచ్చినా, లేదంటే ఫైర్ యాక్సిడెంట్లు పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు జరిగినప్పుడు వాళ్ళకి ఏందంత పరిహారం ఇస్తారు. మొన్న ఏదో కోటి రూపాయలు ఇలాగ. కానీ సాధారణంగా ఇలాంటివి జరిగినప్పుడు ప్రభుత్వం ఎలా అంటే వాళ్ళకి రికవరీకి ఒక దారి చూపిస్తదా? అసలు ప్రభుత్వం ఏమన్నా చొరవ చూపిస్తదా? అసలేమన్నా అంటే ఆ పరిహారంలో మ మధ్య తరగతోళ్ళకో లేదా మిగిలినోళ్ళకో ఒక కాలిక్యులేషన్స్ ఏమన్నా ఉంటాయా?
నేను ఇన్నేళ్ల నుంచి ఒక వంద రెండు వందలు వరదలు నేనే కవర్ చేశాను.
హ్మ్.
అందులో నేను కూడా బాధితుడు అవుతానని ఎప్పుడు అనుకోలేదు.
అదే. అవును. హ్మ్.
అయితే ఇంతవరకు చూసినటువంటి కవరేజ్ చేసినటువంటి వాటన్నిట్లలో కూడా మ్యాక్సిమం ఏంటంటే పరిహారం అంటే ఇల్లు కొట్టుకుపోయినాయి ఉంటాయి చూడండి, గుడిసెలో అట్లాంటివి ఉంటే పూర్తిగా కొట్టుకుపోతే పదివేల నేను, కొంచెం కొట్టుకుపోతే ఇది డ్యామేజ్ అయితే ఐదు వేలను, మ్యాక్సిమం పాతిక వేలు అట్లాగ ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. అంటే మొత్తం ఇంకా ఎళ్ళిపోయినాయి. హ్మ్. హుహు. హ్మ్. అదే. హుహు.
అదే యాభై వేలు ఏమైనా ఇచ్చారని తెలియదు.
హ్మ్.
నేను గమనించినటువంటిది ఫీల్డ్లో కవరేజ్ చేసిన వాటిలో హైయెస్ట్ పాతిక వేలు, అది కూడా పూర్తిగా పాక పడిపోతే అట్లాంటి సందర్భం.
హ్మ్. హ్మ్. హ్మ్.
పడనటువంటి వాడికి పాక్షిక డ్యామేజ్ అని ఐదు వేలు ఇట్లా ఇచ్చిన రోజులు ఉన్నాయి.
హ్మ్.
అంతే. వస్తువుల గురించి ఎవరు అయితే గీతే రెండు తెపాళాలను రెండు బిందెలు ఇస్తారు, అంత మించి ఏముండదు.
హ్మ్.
అది ఎవరికి లేబర్కి ఇస్తారు కానీ మధ్యతరగతి తీసుకోరు కదా, ఇచ్చేది ఉండేది కాదు కదా.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
బేసిక్గా అయితే గీతే ఒక నెల రోజులకి సరిపడి నిత్యావసర వస్తువులు ఇస్తారు, కందిపప్పులు, కూరగాయలు అది అది ప్రస్తుతం జరిగేటటువంటిది ఎక్కడైనా ఎప్పుడైనా అంతే.
కూరగాయలనో, బియ్యమనో ఏమను? హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రభుత్వాలు అంతకుమించి ఏం చేయగలుగుతాయి?
హ్మ్.
ఇన్సూరెన్సులు ఇళ్ళకు ఉండవు కదా, ఇళ్ళకేం ఇన్సూరెన్సులు అంటే ఇంట్లో సామాన్లకి ఏముంటాయి ఇన్సూరెన్సులు?
హ్మ్. హ్మ్. కాతే అంటే బాబుగారన్నది ఆ వెహికల్‌కి సంబంధించి అయన్ని ఇన్స్యూరెన్స్ క్లెయిమ్ చేపిస్తాం.
వెహికల్స్కి ఇన్సూరెన్సులు అది మనం క్లెయిమ్ చేస్తాం ఆటోమేటిక్గా.
అయి ఆటోమేటిక్‌గానే వస్తాయి. హ్మ్.
అది ప్రభుత్వం అయితే గితే తొందరగా ఏంటి అని చెప్పినా వాడు మేము చూసుకుంటాంలేండి మాకు తెలుసు అంటారు వాడు.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
దాంట్లో మళ్ళీ రేపు పొద్దున గాడ్ అదేదో ఉంది కదా, యాక్ట్ ఆఫ్ గాడ్ లాంటివి చెప్పారంటే దిక్కుమొక్కు కూడా ఉండదు అది.
హ్మ్. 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 అదే. అవును. హ్మ్.
కాబట్టి అదంతా మళ్ళీ చర్చించుకోవాలి, చాలా పెద్ద తతంగా ఉంటుంది అది.
అవును. హ్మ్.
దాంట్లో ప్రభుత్వం చేసేది ఏం లేదు, ప్రభుత్వంగా ఏమి ఇస్తారు అనేది చూడాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీటిలో పరిహారం ఏం చేస్తారు అన్నటువంటి
హ్మ్. హ్మ్. అంటే ప్రభుత్వం ఇస్తదా నిజంగా అందరికేమన్నా? ఈ ఐదు వేలు పదివేలు అంటే అయి పెద్ద ఎవరికీ ఏమి ఉండదు.
అది అది ఇచ్చినా దాని మీద చాలా భారం కదా.
అవునా? ఆ! భారమే. అంటే ప
రెండు లక్షల రెండున్నర లక్షలు అంటే మూడు లక్షలు వేసుకోండి, మూడు లక్షల మందికి తలా పదివేలు ఇస్తే ఎంత అవుతుంది?
హ్మ్.
అసలు ఎక్కడ సాధ్యం అవుతుంది ప్రభుత్వానికి ఇప్పుడున్న ఈ బడ్జెట్ల కథలో?
హ్మ్.
మ్యాక్సిమం ఇవ్వగలిగితే పదివేలు ఇస్తుందేమో, అది కూడా పదివేల రూపాయలతో ఏం చేయాలి అక్కడ?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ముందు నాకు తెలిసి ఆ మట్టి గిట్టి పీక్కోవడానికే పడుతుంది అందులో.
అవును. హ్మ్. హ్మ్. వాళ్ళకి డబ్బులు. హ్మ్. ఖర్చు ప్రభుత్వానికి.
ఇప్పుడు ఆ క్లీన్ చేయించడానికే ఎంత అవుద్దో తెలియదు. ఇప్పుడు ఇంట్లో బీరవాళ్ళతో సహా ఏ సామాను పనిచేయవు.
హ్మ్. పని చేయవు. అవును.
ఇప్పుడు చూడండి అక్కడ చాలామంది ఇంటి బయట పడేస్తుంటే గుట్టలు గుట్టలు.
హ్మ్.
ఇప్పుడు ముందు ఏంటంటే కార్పొరేషన్లో బోల్డ్ అని వెహికల్స్ తెప్పించి ఇవన్నీ తీసుకెళ్ళి ఏ డంపింగ్ యార్డ్లో పడేయాలి అది చూడాలి.
హ్మ్.
డంపింగ్ యార్డ్లు కూడా నిండిపోయి ఉంటాయి.
హ్మ్. అంతే గదా!
ఇప్పుడు ఇదో పేద, అసలు నిజంగా చెప్పాలంటే కోలుకోవడానికి ఎన్నాళ్ళు పడద్దో తెలియట్లేదు ఈ వ్యవస్థ అంతా, వ్యవహారం అంతా.
హ్మ్. అంటే పూర్వస్థితికి రావడం అనేది ఇప్పట్లో ఏమన్నా సాధ్యం అవుతదా బెజవాడ అసలు? మళ్ళీ యథావిధిగా?
డబ్బులు ఉన్నోడికి సాధ్యం అవుతుందండి, ఏది వాడింటి వరకు.
హ్మ్. హ్మ్.
డబ్బు లేనటువంటి వాడికి, మధ్యతరగతోడికి మళ్ళీ ఒక కళలు ఛిద్రమైపోయింది, భవిష్యత్ ఛిద్రం అయిపోయింది, జీవితం ఛిద్రం అయిపోయింది.
హ్మ్. అవును.
అది
హ్మ్. అంటే ఒక ఇదనే కాదు, ప్రభుత్వ ఆస్తులు కూడా ఒక రకంగా చాలా చోట్ల రోడ్లు కొట్టుకుపోయినాయి. ఆహ్, ఆ బుడమేరు వాగు ప్రవాహం వల్ల. ప్రభుత్వానికి కూడా ఇప్పుడు భారీ నష్టమేనా?
చెప్తున్నదే, ఇది ప్రజలు నష్టపోయారు, ప్రజలది కోలుకోలేవడమే ఎన్నేళ్ళు పడుతుందో తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక ప్రభుత్వానికైతే ప్రభుత్వానికి నెలల్లోనే చేయగలుగుతుంది, డబ్బులు ఉంటాయి, దానికి ప్రాబ్లం ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు హైవేస్ ఉందనుకోండి, వీళ్ళకేం సంబంధం లేదు, సెంట్రల్ గవర్నమెంట్ చూసుకుంటుంది.
హ్మ్.
ఈ రోడ్లు ఉన్నాయి, ఇవి ఖచ్చితంగా ఈ ప్రభుత్వాలు వేయాలి.
హ్మ్. హ్మ్.
ఎట్లాగో ఇదేదో వేస్తానన్నారు కదా పీపీపీ కింద, అవి వేపిస్తారేమో తెలియదు.
అవును.
ఇక ఇప్పుడు
హ్మ్. హ్మ్. చాలా మంది బెజవాడ అంటే ఒకప్పుడు హైదరాబాద్‌ను ఎలా సేఫెస్ట్ సిటీ అనుకున్నారో, బెజవాడను కూడా అలా అనుకున్నారు. ఇప్పుడు అలాంటి వాళ్ళకి ఒక థ్రెట్ క్రియేట్ చేసిందా ఈ వరద? రేపటి రోజు మీద అంటే బెజవాడ వాసులకే కాదు, బెజవాడ నమ్ముకునున్న వాళ్ళకి కూడా రేపటి రోజు మీద ఆశ లేకుండా చేసిందా?
బెజవాడలో ఒక్క కృష్ణలంక లోపల, కృష్ణానది లోపల ఉండేవాళ్ళు మాత్రమే టెన్షన్ పీపుల్ ఇదివరకు, లేదా కాలవ గట్లు ఉన్నటువంటి వాళ్ళు.
ఒకప్పుడు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఏంటంటే ఆక్యుపైడ్ ప్లేసెస్ అయ్యి అంతే, పట్టా భూములు అంటే ఆక్యుపై చేసుకున్నాక ఇలా గొడవలకి పట్టాలు ఇచ్చారు అంతే, అంతకు మించి ఏం లేదు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
మిగతాదంతా సేఫ్టీనే.
అవును.
అయితే గీతే వరద నీళ్ళు వస్తే ఇంటి ముందుకు వచ్చినాయి ఇట్లాంటిది, ఏది వర్షాలకు ఆగిన నీళ్లు ఇంతే తెలుసు.
హ్మ్. అవును.
బుడమేరు పరివాహకంలో కూడా ఎక్కడ మునిగేవంటే ఇప్పుడున్నటువంటి మీరు చూసుంటారు సింగనగర్ వంతెన దగ్గర నుంచి ఆ లెఫ్ట్ సైడ్ పెద్ద కట్ట ఉండేది ఒకప్పుడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీకు చిన్న కట్ట అక్కడక్కడ కనబడుతుంటుంది, ఏ చిన్న చిన్న గూడో అయ్యో గట్టు ఉన్నది.
అవును. కనబడదు. ఆ! హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అసలు చాలా పెద్ద కట్ట.
హ్మ్.
ఆ కట్టనే ఉన్నంత వరకు ప్రాబ్లం ఉండేది కాదు.
హ్మ్.
ఆ కట్ట వెనకాలంతా నది బుడమేరు ప్రవాహ ప్రాంతం, పరివాహక ప్రాంతం.
హ్మ్. హ్మ్.
అటు వచ్చిన నీళ్ళన్నీ అటు పక్కకి వెళ్ళిపోయాయి. అయ్యా ముప్పై మూడు తూముల్లో నుంచి, ముప్పై మూడు తూములని ఉండేది కుందవారి కంట్రీకి దగ్గర, ఆ ముప్పై మూడు తూముల్లో నుంచి అటు వెళ్ళిపోయాయి.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
ఆ తూములని మూసేసుకుంటూ ఆక్రమణ చేసుకుంటూ కట్టిన వాటిని ఎవడు పట్టించుకోలే.
అవును. ఇప్పుడు బ బుడమేరు వాగు చుట్టుపక్కల ఎక్కువ ఆక్రమణలున్నాయనేది కూడా బయటకొస్తుంది.
అది ఆక్రమణ కాదు, అవి అది సొంత భూములే.
హ్మ్. అవును.
ఇక్కడ సమస్య ఏంటంటే ఒరిజినల్ ఆక్రమణ కొల్లేరు, కొల్లేరు ఆక్రమించుకోవడం వలన అదంతా కొట్టుకుపోయింది.
హ్మ్. హ్మ్.
రెండవది ఈ కట్ట లోపలది బుడమేరు పరివాహక ప్రాంతమే, కానీ అక్కడ పెద్ద ఎత్తున ఇళ్ళకి అది ప్రైవేట్ స్థలాలు, పొలాలు తర్వాత కన్వర్ట్ అయినాయి, నాలా పన్నులు కట్టుకుని అవన్నీ పర్మిషన్ తీసుకున్నారు, లేఅవుట్లు వేసారు, లేఅవుట్ లేకుండా ఇండివిజువల్ కట్టుకున్నారు, పర్మిషన్ ఇచ్చేసింది గవర్నమెంట్, అది కార్పొరేషన్ కింద.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అవన్నీ ఇప్పుడు ఉన్నాయి.
అవును.
అయితే అవి కూడా మునిగిన వాటిలో ఇప్పుడు నందమూరి నగరు వాస్తవంగా చెప్పండి, ఒకప్పుడు ఉడా కాలనీ హైయెస్ట్ రేటు సింగనగర్ మొత్తం మీద, తర్వాత సింగనగర్ హైయెస్ట్ రేట్ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సింగనగర్ని బీట్ చేసి నందమూరి నగర్ అయింది.
హుహు.
కోటిన్నర రెండు కోట్ల రూపాయలు అక్కడ ఇల్లు, అపార్ట్మెంట్లో ఫ్లాటే డెబ్బై ఎనభై లక్షల రూపాయలు అక్కడ.
హ్మ్.
ఓ రకంగా చెప్పాలంటే బందర్ రోడ్డు ఏలూరు రోడ్డు రేట్లు వచ్చేసినాయి అక్కడ.
అబ్బో! హ్మ్.
అలాంటిది ఇప్పుడు ముంపుకు గురైంది.
అవును. హ్మ్.
ఇప్పుడు సమస్యల్లో ఏంటంటే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఒకటి బెజవాడ రియల్ ఎస్టేట్కి పెద్ద షాక్.
హ్మ్. మెయిన్ అది. హ్మ్.
Number one, Bezawada real estate market collapse అయిపోయినట్టు.
హ్మ్. కొలాప్స్ అయిపోయింది.
ఏ రేంజ్లో అంటే మీరు అబ్జర్వ్ చేస్తే మనం ఇదివరకు విజయవాడ వెళ్ళినప్పుడు చూసేవాళ్ళం కదా, ఆ రామవరప్పాడు ఫ్లైఓవర్ దిగిన తర్వాత అదంతా పొలాలు యాక్చువల్గా.
హ్మ్. హ్మ్. అవును. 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 అక్కడ పెద్ద పెద్ద విల్లాలొచ్చినియి.
అయితే ఈ మధ్యన విల్లాలు వచ్చేసిన, అపార్ట్మెంట్లు వచ్చేసిన, అన్ని కాస్ట్లీ అపార్ట్మెంట్లు, మినిమం డెబ్బై ఎనభై లక్షలు, మ్యాక్సిమం మూడు కోట్లు దాకా ఉన్నటువంటి విల్లాలు ఇప్పుడు అవన్నీ కూడా నిండినాయి.
వచ్చినియి. వచ్చినియి. హ్మ్. అవును. హ్మ్. మునిగిపోయినాయి మొత్తం. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ సరే నీళ్లు పోతాయి, మళ్ళీ మామూలుగా ఉంటుంది.
అవును.
కానీ ఒకసారి నదీ పరివాహక ప్రాంతం అన్నాక, అదే బుడమేరు లోతట్టు ప్రాంతం అన్నాక మళ్ళీ కొనాలంటే ఎవడన్నా ధైర్యం చేస్తాడా?
లోతట్టు ప్రాంతం. హ్మ్. హ్మ్. భయపడతారు. భయపడతారు.
ఇప్పుడు మార్కెట్ ఇవాళ అదొక సమస్య, Real estate market.
హ్మ్. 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 హ్మ్.
ముందు జనాలకి ఇప్పుడు థ్రెట్.
అవును. హ్మ్.
ఏంటి పరిష్కారం?
అదే గదా!
బుడమేరు ఏది మన చేతిలో ఉండదు నీళ్ళు అనేది.
హ్మ్.
బుడమేరు వరద సరే వచ్చింది పంతొమ్మిది వందల అరవై మూడు దగ్గర నుంచి బుడమేరు వరదలు బిగిన్ అయితే తొంభైలో ఒకసారి, రెండు వేల నాలుగులోను రెండు వేల ఐదులోను ఒకసారి, ఇప్పుడు హయ్యెస్ట్ మూడోది అనమాట.
హ్మ్. హ్మ్.
ఇది హయ్యెస్ట్ మూడో వరద.
హుహు. భారీ వరద. హ్మ్. హ్మ్.
అప్పుడు ఎప్పుడో జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా అప్పుడు వచ్చినాయి అట ఇటు పక్కకి వార.
అబ్బో!
ఎందుకంటే నిన్న అక్కడ ఒక అతను చెప్తున్నాడు అనమాట, అప్పుడు ఆ వరదల్లో మేము మేము చూసిన హయ్యెస్ట్ వరద అదేనండి, మళ్ళీ ఇదేనండి అని.
హుహు. హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అది తొంభైలో అనుకుంటా జగదేక వీరుడు అతిలోక సుందరి అంటే.
హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు అంత వరద వచ్చిందండి.
కాకపోతే అప్పటికిప్పటికి జనాభా పెరిగారు, ఇల్లులు పెరిగినాయి, కట్టడాలు పెరిగినాయి, ఊరు ఎక్స్టెన్షన్
కాబట్టి ఇదొక సమస్య. అయితే విజయవాడకి ఇప్పుడు ఒకటేంటంటే కొండలు, రెండు ఈ నదీ పరివాహకం, మూడోది బుడమేరు పరివాహకం అయిపోయింది.
అవును,
ఇప్పుడు బెజవాడని ఏం చేయాలి, ఎలా చేయాలి, పరిష్కారం ఏంటి, ఆల్టర్నేటివ్ మెజర్స్.
అదే కదా,
ఈ ప్రతిసారి జరిగినప్పుడు ఇప్పటికి నేను ముప్పై ఏళ్ళ నుండి వింటానే ఉన్నా, పరిష్కారం అయిపోయిందని కూడా నమ్ముతా వచ్చా. కొండవీటి వాగు ఎట్లయితే అవతలకి మళ్ళించారన్నారు, ఇప్పుడు నిన్న చూస్తే తేలింది.
ఇంతకుముందు బుడమేరు వాగు కూడా అలా మళ్ళించేసాం అన్నారంట, కొల్లేరు మేంచి అలా వెళ్ళిపోతుంది, ఇటు రాదు నీరు అన్నారంటగా.
బుడమేరు వాగుకి మళ్ళించేసాము అని చెప్పారు, అంతే. అక్కడ మొదట ఒకప్పుడు దేవినేని ఉమా ఉద్యమం చేశాడు బుడమేరు వాగుకి.
అవును.
ఏది రెండు వేల ఐదులో వరద వచ్చినప్పుడు ప్రకాష్ నగర్ ఇవన్నీ మునిగినాయి. అప్పుడు వచ్చి నువ్వు మీరు ఇట్లా చేయాలంటే అప్పుడు దే రాజశేఖర రెడ్డి అది అడిగాడు, తొమ్మిదేళ్ల నుంచి మీ బాబే కదా అధికారంలో ఉంది, అంతకుముందు ఐదేళ్ళు ఆరున్నరేళ్ళు ఎన్టీ రామారావు కదా అధికారంలో ఉంది, మధ్యలో కాంగ్రెస్ పార్టీ వచ్చింది ఐదేళ్లే, మరి ఇంతకాలం ఏం చేశారు అని అడిగాడు ఎవరు, రాజశేఖర రెడ్డి. సార్ నేను చేపిస్తాను, నేను కట్టించి చూపెడతాను నీకు అని చెప్పాడు. అప్పుడు ప్రారంభించిందే డైవర్షన్ కెనాల్, ఏది పోలవరం కట్టి ఈ నీళ్లు పోలవరంలోకి మళ్లించేసి చేయాలన్నది. అయితే దాన్ని రాజశేఖర రెడ్డి చనిపోయాక అది పక్కకెళ్ళిపోయింది. దేవినేని ఉమా దాన్ని ఏం చేశాడు, పోలవరం వాటర్ని తీసుకెళ్లి కృష్ణానదిలోకి డైరెక్ట్గా ఇప్పుడు ఎట్లయితే కలుపుతున్నారు డైరెక్ట్గా ఇదే కెనాలు పోలవరంలో కాలువ కెనాల్ వెళ్ళి నేరుగా కృష్ణానదిలో పెడితే బాగుండేది, ఏ ప్రాబ్లం ఉండేది కదా. దాన్ని తీసుకెళ్లి వీటీపీఎస్ కెనాల్కి లింక్ చేశారు.
ఓకే.
ఇప్పుడు వచ్చిన గొడవ అది. వీటీపీఎస్కి లింక్ చేయడం వల్ల వీటీపీఎస్కి దీని కెపాసిటీ లేదు, వరద నీటిని మెయింటైన్ చేసే కెపాసిటీ కాదు అది. లోపలికి జస్ట్ వీటీపీఎస్ ప్లాంట్లోకి ఒక కాలువలో నుంచి నీళ్లు రావాలి, ఒక కాలువలో నుంచి బయటికి వెళ్ళాలి. ఓ రకంగా చెప్పాలంటే పది అడుగులకి ఎక్కువ, పది పదిహేను అడుగులకి తక్కువ కాలువ అది. దాంట్లోకి తీసుకొచ్చి ఈ వాటర్ పెడితే ఎట్లా నిలబడుతుంది?
అదే కదా.
ఇది దగ్గర దగ్గరగా కనీసం ఒక ముప్పై నలభై అడుగుల కాలువ. ఇప్పుడు యాక్చువల్గా ఈ పోలవరం కాలువ చాలా పెద్ద కెపాసిటీ, అదే కెపాసిటీ ఎండింగ్ దాకా తీసుకెళ్ళాలి. డైరెక్ట్గా పోలవరం కెనాల్ మధ్యలో ఆయన చచ్చిపోయాడు, ఆగిపోయింది పోలవరం కాలువ. దాన్ని ఇప్పుడు పట్టిసీమ తర్వాతనే వీళ్ళు పట్టిసీమ పథకం అని చెప్పేసి ఆ పోలవరం కాలువ ఎక్స్పాన్షన్ చేసేసామన్నారు. తీసుకెళ్ళి ఎక్కడ కలిపారయ్యా అంటే దాంట్లో కలిపారు. అది కాదు వీటీపీఎస్లో కాదు కలపాల్సింది, డైరెక్ట్గా పోలవరం కాలువే అంతే లెవెల్ విస్తీర్ణంతో కృష్ణానదిలో కలిపి ఉంటే అసలు ఈ గొడవ వచ్చేది కాదు.
అదే
అయినా కృష్ణానదిలో అది ఎక్కడ ఉంటుంది, అది నిండుగా ఉంటే కృష్ణానది ఎక్కడికి వెళ్తుంది?
అదే కదా. అవును.
ఇప్పుడు నిన్న వచ్చిన గొడవలో అదొకటి. ఈ వాటరు అట్లా పంపించాలంటే కృష్ణానదిలోకి వెళ్ళాలి.
వెళ్ళాలి.
కృష్ణానదే పదకొండు లక్షల కెపాసిటీ వాటర్లో ఉంటే ఇది ఎక్కడికి వెళ్ళాలి?
వచ్చి ఫుల్ ఫుల్ అయిపోయింది. అదే కదా.
రెండవది ఇటు పక్కంది సెటరైట్ చేయాలి.
ఏది ఈ ముప్పై మూడు తుమ్ములు వీటికి సంబంధించి కొల్లేరులోకి వాటర్ పోయేటటువంటి సిస్టమ్ ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఈ రెండింటికి తోడు ఇంకొక ప్రమాదం ఎట్లా వచ్చిందంటే, ఇప్పుడు నిన్న ఈ వాటర్ ఇన్ని రోజులు స్టాగ్నేట్ అవ్వడానికి కారణం, నాలుగు రోజులు స్టాగ్నేట్ అవ్వడానికి కారణం ఎవరు కనిపెట్టలేదు అక్కడ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీకు ఆ వెలగలేరు రిజర్వాయర్ ఓపెన్ అయ్యాక నీళ్ళు వచ్చింది ఇది చెప్తున్నారు.
హ్మ్. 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 అవును.
సరే, దాని గేట్లు అంటే బుడమేరు గేట్లు ఉన్నాయని ఆయన అడిగాడు.
హ్మ్.
బుడమేరు కాదు ఆయన చెప్పింది వెలగలేరు.
వెలగలేరు. హ్మ్.
అదే సందర్భంలో బుడమేరు కాల్వ వెలగలేరు గేట్లు ఎత్తడం వల్ల అది ఎత్తి పదమూడేళ్ళు అయింది, ఇంతవరకు ఎప్పుడు ఎత్తల.
హ్మ్. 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 అవును. హ్మ్. హుహు.
ఈ వాటరు ఫ్లో ఒక్కసారిగా వస్తుంది, ఒక్కసారిగా వెళ్ళిపోద్ది.
హ్మ్.
అయితే గీతే ఆ నీళ్లు మోకాళ్ళలోకి వస్తాయి అంత ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎక్కడ ప్రాబ్లం వచ్చిందంటే మీకు ఇప్పుడు ఇప్పుడు కాజా ఉంది కదా, నాగార్జున యూనివర్సిటీ దగ్గర కాజా దగ్గర టోల్ గేట్ ఉంది కదా, అక్కడ రోడ్డు వేస్తున్నారు కదా, కృష్ణానది మీదుగా ఇటు గన్నవరం దగ్గరికి వెళ్తుంది కదా, ఇంకొక హైవే సబ్ హైవే కదా అది.
హ్మ్. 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 అవును. ఆ! వేస్తున్నారు. వేస్తున్నారు. అవును. హ్మ్. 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 హ్మ్.
దానికి ఎనిమిది అడుగులు పది అడుగులు ఎత్తునో అది రోడ్డు వేశారు.
హుహు. హ్మ్.
అది చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇప్పుడు ఈ మన నందిగామ దగ్గర రోడ్డు కొట్టుకుపోయినట్టు ఇది కొట్టుకుపోలా ఈ వరదల్లో.
ఆహా! హ్మ్.
నందిగామ దగ్గర కృష్ణానది వరద కొట్టుకుపోయింది, బుడమేరు వరదకి ఇది కొట్టుకుపోలా.
కొట్టుకుపోయింది. హ్మ్.
ఇది చాలా స్ట్రాంగ్. ఎవడో కానీ వాడు కట్టినటువంటి కాంట్రాక్టర్ని అభినందించాలి, చాలా స్ట్రాంగ్ ఇది.
హ్మ్. స్ట్రాంగ్‌గా ఏసారు. హ్మ్. హ్మ్.
దాని వలన వాటర్ అటుకెళ్ళేది ఇదివరకు ఈ పొలాల్లోకి వెళ్ళిపోయేది.
హ్మ్. అవును.
పొలాల్లోకి వెళ్ళే ప్లేస్ లేదు ఇది కట్టేయడం వల్ల, ఆ రోడ్డు వేసేయడం వల్ల.
హ్మ్.
అందువల్ల ఇక్కడే స్టాగ్నేట్ అయింది.
హ్మ్.
నిదానంగా నీరు పల్లం ఎరుగు నిజం దేవుడు ఎరుగు అన్నట్టు నిదానంగా వెళ్ళడం వల్ల వచ్చింది ఈ సమస్య.
అవును. అది.
అందువల్ల స్టాగ్నేషన్ ఎక్కువ నడిచింది.
ఓకే. హ్మ్.
లేకపోతే కనుక నలభై వేల క్యూసెక్కులు ఒకరోజు మ్యాక్సిమం ఉండుండే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాలుగు రోజులు ఉండటానికి కారణం ఏంటంటే ఆ రోడ్డు వేయడం వల్ల.
హ్మ్.
దానికి అది రోడ్డు వేయడం గురించి ఆలోచించారు కానీ అసలు బుడమేరు పరివాహకం ఇట్లాగవుతుందని ఎవడు ఆలోచించరు.
అదే గదా! హ్మ్.
ఇప్పుడు దానికి ఒక కొత్త మార్గం ఆలోచించాల్సి ఉంది.
ఆలోచించాలి. రైట్ చూద్దాం. మొత్తానికి బెజవాడకు ఒక భారీ కష్టాన్ని అయితే తెచ్చిపెట్టింది ఈ జల ప్రళయం. త్వరగా కోలుకోవాలి, కోలుకోవాలని ఆశిద్దాం. పూడ్చలేని కష్టమే. ప్రభుత్వం కూడా తన వైపు నుంచి ఎంతవరకు సాయం చేస్తుంది, ఆ సాయం ఎంతవరకు ఎంతమందికి ఉపయోగపడుతుంది, ఇవన్నీ ఇక్కడి నుంచి రేపటి నుంచి వేచి చూడాల్సిన అంశాలు.